చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటారు, సంపద సృష్టిస్తాను, నేను ఒక విజనరీని ఐదని చెప్పి. ఆయన విజనరీలో భాగంగా సంపద సృష్టి అనేది ఎలా చేయబోతున్నారంటే ఆన్లైన్ గేమింగ్స్, తర్వాత లాటరీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు మన ఆంధ్రప్రదేశ్లో. దాని ద్వారా online gamings and lottery system ద్వారా ఆదాయ మార్గం అనేది పెంచుతూ పూర్తి స్థాయిలో జనాల జీవితాన్ని నాశనం చేయబోతున్నారని క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఏమైనా కానీ ఆన్లైన్ గేమింగ్ అంటే ఏంటిది? జనాల జీవితాలు నాశనం అయిపోతే కుటుంబాలు బలైపోతూ ఉంటాయి. ఇక రమ్మీ చూసాము, లేకపోతే ఇప్పుడు వచ్చి లేటెస్ట్గా క్రికెట్ బెట్టింగ్లని అయ్యని ఇయ్యని విపరీతంగా చాలామంది నష్టపోతూ ఉన్నారు. జీవితాలు నాశనం చేసి ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు అప్పుల పాలైపోయి. మన రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇట్లాంటి ఇంట్రడ్యూస్ చేసేసి పూర్తి స్థాయిలో జనాల జీవితాలతో ఆడుకోవడం బహుశా నిజంగా చెప్పాలనుకుంటే ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ధైర్యం చేయదు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం చేస్తున్నారు. దీనికి నిజంగా చెప్పాలంటే బాబు గారు ఇదే మీ విజనరీ, ఇదే మీ సంపద సృష్టి, జనాల జీవితాలతో ఆడుకోవటం అనిపిస్తూ ఉంది. సరిగ్గా మే 4th నాడు నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టాడు. అదేంటంటే 1వ తారీఖు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగి ఒక ఉద్యోగి ఆన్లైన్ గేమింగ్ ద్వారా డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలైపోతే పింఛన్ డబ్బులు పంచమని ఇచ్చిన డబ్బులు తీసుకుపోయి అతను అప్పు కట్టుకున్నాడు. ఏం చేశాడో ఆ డబ్బులంతా పూర్తి స్థాయిలో నాశనం చేశాడు. తర్వాత 2 రోజుల తర్వాత అతను ఉద్యోగం తీసేస్తారు ఐదని తెలిస్తే అతను చనిపోవడానికి సిద్ధపడిపోయి అతని కుటుంబ సభ్యులతో పాటు ఎక్కడికో వెళ్ళి చనిపోదాం సిద్ధపడుతూ లాస్ట్ వీడియో అని ఒకటి పెడతాడు. సార్ నాకు ఒక్క అవకాశం ఏంటి సార్, నా కుటుంబ సభ్యులతో నేను జాగ్రత్తగా ఉంటాను సార్, నా భార్య కూడా ఏడుస్తూ ఉంది, నా చిన్న పాపలు సార్ ఐదు అని చెప్పి ఒక వీడియో పెడితే అప్పుడు లోకేష్ గారు రీట్వీట్ చేశాడు. అదేంటంటే we all make mistakes as humans but it's crucial to learn from them. అంటే మనందరం తప్పులు చేస్తాం, ఖచ్చితంగా మనం వాటిని నేర్చుకోవాలి. Please prioritize your family's well being and avoid betting apps that destroy lives. We care about your safety and well being. Please return home safely అని లోకేష్ గారు పెట్టాడు. లోకేష్ గారు ఇదిగోండి, please prioritize your family well being and avoid betting apps అని నారా లోకేష్ గారు పెట్టారు స్వయంగా. సరిగ్గా నెల తిరిగే లోపే మేము ఆన్లైన్ గేమింగ్ అనేది, లాటరీస్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తాం స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది. అంటే లోకేష్ గారు ఏమో ఒక పక్క జీవితాలు నాశనం అయిపోతూ ఉంటాయి, జాగ్రత్త, కుటుంబ సభ్యులకు ప్రయారిటైజ్ చేయి, ఇవన్నీ వద్దు నీకు ఐదు అని చెప్తారు. మళ్ళీ వీళ్ళే పూర్తి స్థాయిలో బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఆన్లైన్ గేమింగ్ అని ఇంట్రడ్యూస్ చేస్తాం గవర్నమెంట్ తరఫున చెప్తారు. అసలు ఎంత చిత్రమో చూడండి, ఎంత చిత్రమో. అదేదో అంటారు చూడండి, మద్యపానం ఆరోగ్యానికి హానికరం ఐదు అని చెప్పి దాని మీద ఉంటుంది. గవర్నమెంట్ పబ్లిక్ అమ్ముతుండే లేక తాగకుండా అలవాటు కాకుండా ఎందుకు? ఈరోజు మద్యపానం కూడా ఎన్ని కుటుంబాలు నాశనం అవుతా ఉన్నాయి, ఎంతమంది మనోవేదన చెందుతూ ఉన్నారు, ఎంతమంది మనోవేదన చెబుతున్నారు, సామాన్యులందరూ నష్టపోయారు. అసలు నిజంగా మన ఎదుగుదలకు సగం మంది ఎదుగుదలకు మద్యపానమే పని పాట లేకుండా చేస్తూ ఉంది. దానివల్ల టైం అంతా కిల్ అయిపోతూ ఉంది.
ఈరోజు నిజంగా మద్యం అనేది అంతలా ఉన్న దరిద్ర కొట్టు పనులన్నీ గవర్నమెంటే అలౌ చేస్తుంటే దేశం మొత్తం లేదు, మన రాష్ట్రమే కాదు మద్యపానం అనేది. ఇప్పుడు కొత్తగా ఈ లాటరీస్ అనేది ఆన్లైన్ గేమింగ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తే పూర్తి స్థాయిలో జనాల జీవితాలు ఏం కావాలి? జనాల జీవితాలు ఏం కావాలి? దీని ద్వారా 13,100 కోట్లు నిజంగా చెప్పాలి జనాల దగ్గర నుంచి వసూలు చేయబోతున్నాం. ఆ లాటరీ సిస్టమ్ ద్వారా 3,000 కోట్లు, ఆన్లైన్ గేమింగ్ ద్వారా 1,400 కోట్లు, వినోద పన్ను ఏదో ఎంటర్టైన్మెంట్, గతంలో సినిమాలు పూర్తి స్థాయిలో మనం టికెట్లు ఎక్కువ రేట్లు పెడితే గవర్నమెంట్ కంట్రోల్ చేసేదాన్ని ఎత్తేసే ఆలోచనలో ఉన్నట్టున్నారు. దాని మీద 2,300 కోట్లు, అంటే ఎంటర్టైన్మెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్, ఇప్పుడు హాయిలాండ్ అని ఇట్లా ఉంటాయి కదా డిఫరెంట్ ఫీల్డ్స్, సినిమా ఒకటే కాదు. మద్యంపై 2-3 పాయింట్లు వ్యాట్, మద్యపానం పైన కూడా రేట్లు పెంచే కార్యక్రమం, వృత్తి పన్ను, చేతి వృత్తి పని చేసుకునే వాళ్ళు కూడా దానికి పెంపే, ఇక జిఎస్టీ దాని మీద ఆటోమేటిక్గా ఒక పర్సన్ సెస్ చేస్తారంట. ఇది దాదాపు 13,100 కోట్లు జనాల దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళు వసూలు చేయడానికి సిద్ధపడ్డారు. ఇంకా వాళ్ళు సంపద సృష్టి అది ఇదంటే ఎవరికైనా కానీ ఏదైనా ఉపయోగపడేదానికి, ఏదైనా వ్యాపారం పెట్టించడానికి, లేదా గవర్నమెంట్ ఏదైనా సాయం చేయడానికి, లేదా స్టార్టప్ కంపెనీలు ఏమైనా ఇంట్రడ్యూస్ చేస్తారు ఇట్లాంటివి అనుకుంటారు. కానీ ఇది ఒక దరిద్రం. ఇలాంటి నిజంగా ఆన్లైన్ గేమింగ్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు నాడు అసలు పూర్తి స్థాయిలో అవాయిడ్ చేసేసి బ్లాక్ చేయించాడు. చూడండి, 132 గ్యాంబ్లింగ్ సైట్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో అనేది బ్యాన్ చేసేసి అనేది సెంటర్కి లేఖ రాసి మన ఆంధ్రప్రదేశ్ అసలు లేవు అవి బ్యాన్ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ? కరోనా టైంలో, ఇదిగోండి కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్లో అసలు ఇప్పుడు అవి లేవు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అవి ఎలా తీసుకొని రావాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే జనాల జీవితాల కంటే కూడా పూర్తి స్థాయిలో వీరికి డబ్బే ముఖ్యం, డబ్బే ముఖ్యం. ఆదాయం అంటే వీళ్ళు ఆ లెక్కన ఆలోచిస్తున్నారా? నిజంగా నారా లోకేష్ గారు మీరు రీట్వీట్ చేసి మరి పెట్టారు చూడండి, ఒక సచివాలయ ఉద్యోగస్తుడు, ఆ ఉద్యోగి బాధ మీకు కానీ నిజంగా మనసులో ఉన్న ఆవేదన మీకు అర్థమై ఉంటే ఇలాంటివి తీసుకుని సార్. ఫైనాన్షియల్ ఏదైతే పూర్తి స్థాయిలో డిజాస్టర్ ఉన్న ఫ్యామిలీస్ ఎక్కువ ఈ ఆన్లైన్ గేమింగ్ ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ఇట్లాంటి ఎక్కువ అలవాటు పడతా ఉన్నారు, ఈజీ మనీ వస్తుందేమో అని చెప్పి. సగటు వ్యక్తి నిజంగా బెట్టింగ్ ద్వారా ఆన్లైన్ గేమ్స్ ద్వారా ఏ ఒక్కడికో సంపాదించిన దాఖలాలు లేవు, జీవితాలు నాశనం అయిపోతాయి సార్. వాళ్ళు సంపాదించుకునే రూపాయి 2 రూపాయలు కూడా పోతాయి దీంట్లో. ఎందుకు అలవాటు లేని వాళ్ళకి కూడా దీని ద్వారా ఇంకా తెలిపించి అలవాటు చేద్దామని. ఇప్పుడు లాటరీ సిస్టమే ఉంది, ఒక 100 రూపాయలు వేద్దాం ఏముంది అనుకుంటాడు, 100కి తగలదు, మళ్ళీ ఇంకో 100 వేద్దాం అనుకుంటాడు, అట్లా ఒక 100 లాటరీలు కొంటాడు, ఆ జీవితాలు నాశనం అయిపోతాయి. ఏమో నిజంగా ఇటువంటి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం కూడా అసలు ఇంట్రడ్యూస్ చేయరు. ఆర్థిక శాఖ కూడా ఈ ప్రపోజ్ చేయటం కూడా ఆశ్చర్యం కలిగించింది. ఆర్థిక శాఖ అయితే ప్రపోజ్ చేసింది చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో నిర్ణయం తీసుకుంటారంట దీనిపైన. అసలు లోకేష్ గారే చెప్తారు స్వయంగా, కుటుంబాలు నాశనం అయిపోతే మీ కుటుంబాన్ని ప్రయారిటీ, తప్పులు అందరు చేస్తారు అయితే లోకేష్ గారే చెప్తారు. బెట్టింగ్ యాప్స్ అనేది అవాయిడ్ చేసే అయితే మళ్ళీ బెట్టింగ్ యాప్స్ అనేది తీసుకొస్తామని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్ స్టేట్మెంట్ ఇస్తుంది. ఆర్థిక శాఖ ఇలా ఆ ప్రతిపాదన పెట్టింది చంద్రబాబు నాయుడు గారికి, అతి త్వరలో అంగీకరిస్తారని. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయారు సార్? జీవితాలు నాశనం అయిపోతాయి. చంద్రబాబు గారు దయచేసి ఇది అసలు యాక్సెప్ట్ చేయొద్దు, యాక్సెప్ట్ చేయొద్దు.
నిజంగా మీరు పథకాలు ఇవ్వక జనాలు అగమ్య గోచరంగా తయారవుతున్న ఇటువంటి కార్యక్రమాలు మీరు పూర్తి స్థాయిలో అంగీకరిస్తే సగం మంది కాదు, మన దగ్గర ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ పూర్తి సర్వనాశనం అవుతారు. బిలో పావర్టీ లైన్ వాళ్ళందరూ దీనికి అలవాటు పడిపోయి ఈజీ గేమింగ్, ఈజీ డబ్బులు ఐదు అని చెప్పి ఉన్న జీవితాలు నాశనం చేసుకుంటారు. దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయొద్దు.